జూన్ ఒకటి హనుమాన్ జయంతి. ఆంజనేయ స్వామి జన్మ కథను వింటే ఐశ్వర్యం, అదృష్టం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముఖ్యమైన దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. కష్ట సమయంలో ఆపద్బాంధవుడిగా కోరిన కోరికలు తీర్చే అభయాంజనేయ. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి జూన్ ఒకటవ తేదీన శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ జయంతి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆంజనేయునికి ఈ రెండు రోజులలో ఎంతో ఇష్టమైన రోజులు. అయితే ఈ సంవత్సరం శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. అయితే హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి జన్మ వృత్తాంతాన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే హనుమంతుని జన్మకథను తెలుసుకొని హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున ఈ వీడియో కనుక మీ కంట పడితే మీరు ఎంతో అదృష్టం చేసుకున్నట్టే. హనుమంతుని జన్మ వృత్తాంతం తెలుసుకోవడం వల్ల, ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలను పొందుతారు. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ఇంతటి శక్తివంతమైన ఆంజనేయ స్వామి జన్మ రహస్యం గురించి హిందువులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామి జన్మ రహస్యము విన్నవారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఆంజనేయ స్వామి జన్మ కథను విని స్వామివారి కృపకు ప్రీతిపాత్రులు కాగలరు. మరి ఈ కథ ఏమిటో ఒకసారి విందాం. అంజనాదేవి మరియు కేసరి దంపతులకు హనుమంతుడు జన్మించాడు. హనుమాన్ తల్లి అంజనాదేవి బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. అంజనాదేవి చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఒక ముని తపస్సును భంగం కలిగించి ఆ ముని చేత శపించబడింది. ఒకానొక రోజు అడవులలో ఒక ముని కోతి రూపంలో ఉండి ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానం చేస్తున్న ఆ కోతిని చూసిన అంజనాదేవి ఆశ్చర్యంతో చిన్న పిల్ల అయిన తను కోతిపై పండ్లు విసిరింది. దీంతో ఆ కోతి ధ్యానానికి భంగం కలిగింది. కోతి రూపంలో ఉన్న ముని నిజ రూపంలోకి వచ్చి కోపంతో అంజనాదేవికి శాపం విధించాడు. అంజనాదేవిని ఎవరైనా ప్రేమించినా పెళ్లాడినా వారు కోతిగా అంజనాదేవికి శాపం ఇచ్చాడు. అప్పుడు అంజనాదేవి తాను చేసిన తప్పు తెలుసుకొని తనని క్షమించమని ఆ మునిని వేడుకుంది. అప్పుడు ఆ ముని కొంచెం శాంతించి అంజనాదేవితో ఇలా అంటాడు. ఓ అంజనాదేవి, నువ్వు కోతి రూపంలోకి మారి ఎవరినైనా పురుషుడిని పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు శివుని అవతారమైన బిడ్డకు నువ్వు జన్మనిస్తావు. ఎప్పుడైతే నువ్వు ఆ బిడ్డకు జన్మనిస్తావో అప్పుడే నువ్వు కోతి రూపం నుండి శాప విమోచన పొందుతావని అంజనాదేవికి ఆ ముని వరమిచ్చాడు. అప్పుడు అంజనాదేవి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి నాకు కోతి రూపం ఉంటే నన్ను ఎవరు ప్రేమిస్తారని అంజనాదేవి బ్రహ్మదేవుడిని అడుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అంతా కాలమే సమాధానం చెప్తుంది. కాబట్టి నువ్వు వెంటనే కోతి రూపంలోకి మారు, భూలోకానికి ప్రయాణం అవ్వు అని చెప్తాడు. బ్రహ్మదేవుని మాటలను అంగీకరించిన అంజనాదేవి తన శాప విముక్తి కోసము ఒక కోతి రూపంలో భూమి మీదకు వచ్చి ఒక అడవిలో నివసిస్తూ ఉంది. ఒకానొక రోజు కోతి రూపంలో ఉన్న అంజనాదేవి అడవిలో ఉన్న ఒక పురుషుడిని చూసి ప్రేమలో పడింది. ఆ పురుషుడి పేరు కేసరి. ఇతను కోతులకు రారాజు. కేసరి రూపము కూడా కోతి రూపంలో ఉంటుంది. కేసరికి ఉన్న శక్తులను చూసి ఆశ్చర్యపోయిన అంజనాదేవి తనను పెళ్లి చేసుకోవాలని కేసరిని వేడుకుంది. అప్పుడు కేసరి అంజనాదేవిని ఇష్టపడి అడవిలోనే వివాహం చేసుకున్నాడు. అనంతరం అంజనాదేవి శివుడికి పూజలు చేసి తపస్సు చేసింది. ఎటువంటి ఆహారం లేకుండా శివునికి పూజలు చేస్తూ ఉంటుంది. శివుడు ఆమె పూజలకు సంతోషించి అంజనాదేవి కోరిన కోరికలను నెరవేరుస్తానని శివుడు వరమిచ్చాడు. అప్పుడు అంజనాదేవి తనకు ఉన్న శాప విమోచన కోసం శివుడిని తన కుమారుడిగా జన్మించమని శివుడిని కోరుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు తథాస్తు అని అంటాడు. ధైర్య సాహసాలు, అపారమైన శక్తి కొడుకుకి నువ్వు త్వరలోనే తల్లి అవుతావని శివుడు అంజనాదేవికి వరమిస్తాడు. శివుడు వరమిచ్చిన కొన్ని నెలలకే అంజనాదేవి గర్భం దాల్చి కోతి ముఖం గల బిడ్డకు జన్మనిచ్చింది. తన బిడ్డకు ఆంజనేయ అని పేరు పెట్టింది. దీంతో అంజనాదేవి ఉన్న శాపం నుండి విముక్తి పొందింది. స్వర్గానికి వెళ్ళిపోతుంది. అప్పుడు హనుమంతుని తండ్రి కేసరి ఆంజనేయుడిని జాగ్రత్తగా చూసుకున్నాడు. ఒకరోజు హనుమంతుడు ఉదయించే సూర్యుడిని చూసి దాన్ని ఒక పండు అనుకొని ఆ పండును తినాలని సూర్యుడి మీదకు దూకాడు. అప్పుడు ఆ వేడికి హనుమంతుని మూతి కాలిపోతుంది. హనుమంతుడిని శివుని అవతారంగా అందరూ అంగీకరించరు. కానీ దానిని విశ్వసించే భక్తులు చాలామంది విద్యావంతులు ఉన్నారు. హనుమంతుడు శివుని అవతారమని శివపురాణంలోని శతరుద్రీయ సహితంలో కూడా ప్రస్తావించబడింది. కొన్ని పురాణాల ప్రకారము ఆంజనేయ స్వామికి కొడుకు ఉన్నాడని నమ్మకం. కానీ ఈ విషయంలో చాలామందికి తెలియదు. రామాయణం కథ ప్రకారం సీతాదేవిని వెతకడానికి ఆంజనేయ స్వామి లంకకు వెళ్తాడు. అప్పుడు రావణాసురుడు హనుమాన్ తోకకు నిప్పంటించాడు. అప్పుడు హనుమంతుడు ఆ తోకతో లంకంతా నిప్పు అంటించాడు. చివరకు లంక నుంచి తిరిగి రాముల వారి దగ్గరకు వెళ్తూ ఉండగా సముద్రంలో మునిగి తన తోకకున్న మంటను ఆర్పుకొని సేదతీరాడు. హనుమంతుడు అలా సముద్రంలోకి మునిగినప్పుడు హనుమంతుడు శరీరం నుంచి ఒక స్వేద బిందువు సముద్రంలో ఉన్న జలకన్య నోటిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ జలకన్య గర్భం దాలుస్తుంది. ఈ విషయం గ్రహించిన హనుమంతుడు సముద్రం నుండి బయటకు వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఒక రాజు వలలో ఆ జలకన్య చిక్కుతుంది. ఆ రాజు జలకన్య పొట్టను కోస్తాడు. పొట్ట కోసినప్పుడు ఆ జలకన్య గర్భంలో ఒక వింత శిశువు కనిపిస్తాడు.
ఆ శిశువు శరీరము సగం భాగం కోతి రూపంగా, మరో సగ భాగము చేప పోలికగా ఉంటుంది. ఈ విధంగా రెండు రూపాలు కలిగి ఉన్నటువంటి ఆ జీవికి మకరధ్వజుడనే హనుమంతుని కుమారుడిగా చెప్తారు. మనం చూసే హనుమంతుని విగ్రహము ఎప్పుడు ఎరుపు రంగులో కానీ ఉంటుంది. అయితే ఈ సింధూర వర్ణానికి మాత్రం ఒక కథ ఉంది. ఒకరోజు సీతాదేవి తన నుదుటిపైన సింధూరం ధరిస్తుంటే దాని హనుమంతుడు చూసి ఎందుకు సింధూరం పెట్టుకుంటున్నారని హనుమంతుడు సీతాదేవిని ప్రశ్నించినప్పుడు అప్పుడు సీతాదేవి రామునిపై తనకు ఉన్న ప్రేమకు గౌరవ సూచకంగా ఈ సింధూరం ఉంటుందని వివరించింది. అప్పుడు హనుమంతుడు రామునిపై ఉన్న తన భక్తిని నిరూపించుకోవడానికి హనుమంతుడు తన శరీరం మొత్తాన్ని సింధూరంతో నింపివేస్తాడు. ఇది తెలుసుకున్న రాముడు హనుమంతునికి ఒక వరం ఇచ్చాడు. భవిష్యత్తులో ఎవరైతే నిన్ను ఆరాధిస్తారో వారికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని రాముడు వరమిస్తాడు. ఇది హనుమాన్ జన్మ వృత్తాంతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.